నమస్తే అండి, welcome back to Mannahs Kitchen అండి. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. నా వీడియోలు అన్నీ చూస్తున్నారండి, thank you అండి. ఎందుకంటే కొత్త ఛానల్ మీరు చూస్తేనే, మీరు ఆదరిస్తేనే ఆ ఛానల్ వీడియోలు అన్నీ ముందుకెళ్తుంది కదా, అంతే అంతే కదా, అంతే అండి. నీరూస్ కిచెన్ మీ బ్లెస్సింగ్తోని మంచిగా ముందుకెళ్ళిందండి. ఈ మన్నాస్ కిచెన్ని కూడా మీ బ్లెస్సింగ్తో ముందుకు తీసుకెళ్ళండి, అంతే అండి, రిక్వెస్ట్ కదా. మంచి మంచి వంటలతోనే వస్తున్నానండి నేనైతే. ఇప్పుడు మనకి పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి కదండి. హాలిడేస్ రెసిపీలు మనం కొన్ని స్నాక్ ఐటమ్ ఎట్లయినా పిల్లలకి ఇంట్లో కావాలా, మనం వద్దన్నా వాళ్ళకి కావాలి. ఎట్లయినా కొన్ని అన్నా కొన్ని చేసి పెట్టాలి పిల్లలకి, టైం చూసుకొని కొన్ని కొన్ని చేసి పెట్టుకోవాలా అంతే. బయట బయట ఫుడ్ అయితే బాగుండదు కదండి పిల్లలకి, అట్లా అనేసి ఈరోజు కూడా నేను మంచి ఒక హెల్దీ లడ్డుతో వచ్చినానండి. పిల్లలకి ఈ ఫిఫ్టీన్ డేస్ ఉంటారు కదండి ఇంట్లో, మంచిగా ఈ లడ్డు చేసి పెట్టండి, కొంచెం మంచి హెల్దీ అవుతారండి పిల్లలు. అది నేను హెల్దీ లడ్డు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, చేయండి. దాంట్లో ముఖ్యమైనది గోందు వేస్తున్నానండి. ఈ గోందు ఎంత బలం అంటే నిజం చెప్తున్నా, వాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కానీ మంచిగా అసలు బోన్స్కి అయితే చాలా మంచిది ఇది. మనకి ఏ పెయిన్స్ ఉన్నా కానీ, బ్యాక్ పెయిన్ అయినా ఏ పెయిన్ అయినా కానీ రిలీఫ్ అవుతుందండి. మీరు ఇది ఒక పదిహేను రోజులు తిన్నారంటే చాలా బాగుంటుంది. ఆ లడ్డు నేను మీకు చూపిస్తున్నాను. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ లడ్డు తినొచ్చండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీనికి ఏం కావాలో చూద్దాం రండి. చూడండి, హెల్దీ లడ్డు అన్నాను కదా, అందుకే మనకి హెల్దీ ఐటమ్స్ ఉండాలండి అన్నీ. మెయిన్గా ఆవు నెయ్యి తీసుకోండి, కొద్దిగా మన ఇష్టం, అంటే కొంచెం గోందు వేయించడానికి సరిపడా తీసుకోండి. నేను చూపిస్తే ఎంత క్వాంటిటీ వేయాలనేది. ఆవు నెయ్యి కొద్దిగా అంత ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ పడతాయండి అంతే. దానికి గోందు అండి, ఒక సగం కప్పు గోందు, బెల్లం వన్ కప్పు, ఇది వచ్చేసి పల్లీల పౌడర్ అండి. మంచిగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నానండి నేను పల్లి పౌడరు. ఇది వచ్చేసి నువ్వుల పిండి అండి, ఇది కూడా మంచిగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు మనకు మెయిన్ సూపర్గా ఉంటాయి. ఇది పుట్నాల పొడి అండి, పుట్నాల పప్పు ఉంటుంది కదా, అదే ఓన్లీ పౌడర్ చేసుకున్నాను నేను అంతే. ఇది ఏం రోస్ట్ చేయని అవసరం లేదు, నార్మల్ పౌడర్ చేసుకోవాలంతే. ఇవన్నీ మనకి లడ్డుకు కావాల్సిన వస్తువులు. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే గోందుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తారండి అది ఎట్లా చేసుకుందాము. ఇప్పుడు మనము కొద్దిగంత నెయ్యి వేసుకుందామండి ఇందులో. చూడండి, ఒక మూడు స్పూన్లు వేసుకున్నా నేను, చాలు. కొద్దిగా వేడైనాక మనం గోందుని వేయించుకుందాం.
ఈ గోందు చాలా బలం అండి. మీరు ఏ డ్రై ఫ్రూట్ షాప్లో వెళ్ళి అడిగినా కానీ మీకు ఇది అవైలబుల్గా ఉంటుంది. ఈ గోందుని కటోరా గోందు అంటారండి, తినే గోందు అని అంటారు. ఇవన్నీ మీ మీకు డ్రై ఫ్రూట్ షాప్లో అడిగితే వాళ్ళే చెప్తారండి. మనకు అంత అవైలబుల్గానే ఉంటాయి అన్నీ, అక్కడనే అడిగితే వాళ్ళు ఇస్తారు మీకు. మనకి చాలా మంచిదండి గోందు. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే బలమైన వస్తువు కాబట్టి చెప్తున్నాండి. మనం పిల్లలకి పెట్టాలా వద్దన్న డౌట్ అవసరమే లేదు, పిల్లలకి ఇంకా మంచిగా పెట్టొచ్చు, ఏం టెన్షన్ లేకుండా. కొద్దిగా మనకి హీట్ అయింది చూడండి, అన్నీ ఒకటేసారి వేసేస్తున్నానండి నేను, అంతే. ఇది వేగితే మంచిగా మనకి మరమరాల లెక్క అవుతుందండి. అట్లా చూడండి, సూపర్గా ఉంటుంది ఇది. కొంచెం సిమ్ చేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే కొంచెం లోపల నుండి పొంగుకుంటూ వస్తాయండి. చూడండి, ఇగో ఇట్లా అవుతాయి. సేమ్ మనకి మరమరాల టైపు మంచిగా వేగుతాయండి ఇవి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా బాగుంటుందండి ఇది. మనకి ఏ స్వీట్స్లో వేసుకున్నా కానీ లడ్డు లాంటి స్వీట్స్లల్లా మంచిగా ఉంటుంది స్వీ టేస్ట్. చూడండి వేగిపోయినాయి మనకు మంచిగా, ఇంకా కొద్దిగా వేగాల. ఇదే గిన్నెలో వేసుకుందామండి మనం. చూడండి, అది కొద్ది చల్లారినాక పౌడర్ చేసుకోవాలి అంతే అండి. మిక్సీ గిన్నెలు వేసుకొని పౌడర్ చేసుకుంటే కథం అంతే. ఇక చూడండి ఇంతే. దీన్ని వేపుకోవడము చాలా ఈజీ అండి. నేను కొద్దిగా మిక్సీ చేసుకొని వస్తుంది కరిగే వరకు. మనం మనకి పాకం ఏం అవసరం లేదు. నేను ఖాళీ బెల్లము కరిగించినాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇగో చూడండి, ఈ పౌడర్లన్నీ ఇందులో వేసేసుకోవాలి మనం, అంతే. చూడండి, పల్లీలు, నువ్వులు, పుట్నాలు, అంతే అండి. ఈ గోందు ఇగో చూడండి, మనం నేను ఇప్పుడు పౌడర్ చేసుకొని వచ్చినాను చూడండి. ఇగో చూడండి గోందు పౌడర్.
ఇగో మనకి ఎట్లా అంటుకుంటూనే ఉంటుందండి ఇది, అంటే కొంచెం అంతా స్టాండర్డ్గా ఉంటుంది అట్లా అనేసి. అంతే. ఇప్పుడు ఏం చేసుకోవాలో, మంచిగా కలుపుకోవాలి ఈ పాకంలో. అంతే, ఇంకా మనకి ఇంకేం అవసరం లేదు. ఇలైచి పౌడర్, ఇలైచి పౌడరు ఒక ఇక చూడండి సగం చెంచా ఇలైచి పౌడర్. మనకి ఇలైచి లేనిది లడ్డు అవుతుందా అండి? కాదు కదా. అట్లా అంతే. చూడండి super super healthy laddu ready అయిపోయింది మనకి. కొద్ది చల్లారిందంటే లడ్డు చుట్టుకోవడమే. చూసిరా అండి. ఇప్పుడు ఏం చేయాలి, మనం ఏదైతే మనం నెయ్యి డీప్ ఫ్రై చేసింది తీసినాం కదండి, చూడండి మొత్తం వేసేసినానండి నేను. అంతే. ఇప్పుడు మంచిగా కలిపి చుట్టుకోవడమే లడ్డుని. నెయ్యి మాత్రం కొంచెము పిల్లలకు పెద్దలకు ఎవరికైనా అండి అది ఆవు నెయ్యి యూజ్ చేయండి, బాగుంటుంది, హెల్దీ కూడా మనకి. నేను అందుకే చెప్తూనే ఉంటున్నాను ఇప్పుడు హెల్దీ హెల్దీ అంటే హెల్దీగానే తీసుకోవాలి మనం. మంచి ఇంత మంచిగా వేసి నెయ్యి దగ్గర వేరే నెయ్యి వేస్తే మళ్ళీ బాగుండదండి. అట్లా కొంచెం ఆవు నెయ్యి తెచ్చుకోండి, బాగుంటుంది. అంతే. కొద్దిగా మనకి ఇగో చూడండి చల్లారిందంటే లడ్డు చుట్టుకోవడమే, అంతే, సింపుల్ అయిపోయింది. చూసిరా అండి, నేను చల్లారింది మనకు కొంచెం అంతా చెయ్యి పెట్టంది అయితే కాదు కదండి, మీకు తెలిసిన విషయమే. లడ్డు అంటే తప్పకుండా మనము చేయి పెట్టాల్సిన రెసిపీ. ఇప్పుడు చెయ్యి తప్పకుండా పెట్టాల్సిందే. అంత చల్లారిపోయింది. ఇప్పుడు మనం లడ్డు చుట్టుకుందామండి. చూడండి చల్లారిపోయింది మనకి. మనం ఇప్పుడు లడ్డు చుట్టుకోవడమేనండి. చూసిరండి, ఇగో మన ఇష్టం అండి, ఎంతనన్నా ఏ సైజ్ అయినా వేసుకోవచ్చు. ఇగో చూడండి మంచిగా వస్తుంది మనకి లడ్డు కూడా టెక్స్చర్. చూసిరండి, ఇగో సూపర్ కదండి, చాలా బాగుంటుందండి హెల్దీ లడ్డు, మస్తు ఉంటుంది లడ్డు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అది మంచిగా మీ ఇష్టం, ఏ సైజ్ అయినా కట్టుకోండి. ఈ సైజ్ ఏంటంటే ఒకటి తింటే మనకి హాయిగా ఆకలి కూడా వేయదండి. <laughs> మార్నింగ్ మీరు ఏం తినకున్నా కానీ ఒక లడ్డు తినేసి ఒక గ్లాస్ పాలు తాగండి, అద్భుతంగా మనకి సూపర్ హెల్దీని ఇస్తుంది. అంతే. చూడండి అన్నిట్లో చుట్టుకోవాలి లడ్డూలు.
చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా లడ్డూలు మనకి, సూపర్ లడ్డూలు వస్తున్నాయి అంటే ఓయ్. నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ ఎందుకు వేయలేదంటే పల్లీలు నువ్వులు ఉన్నాయి కాబట్టి నేను డ్రై ఫ్రూట్స్ వేయలేదండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. కాకపోతే రెండింటికి కాంబినేషన్ సెట్ కాదు, అందుకని నేను ఇట్లా ఈ వెరైటీ చేసినాను డ్రై ఫ్రూట్స్ వేయకుండా. చాలా బాగుంటుందండి ఈ లడ్డు, అద్భుతంగా ఉంటుంది. చేస్తే మీకే తెలుస్తుందిలేండి, నేను చెప్పడం ఏముంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఏముందండి పిల్లలకు అంటే ఎక్కువ ఏముందండి మనకి, పిల్లలకు చేసి పెట్టుకోవాలి మంచిగా మనం మనమే. ఎప్పుడు చెప్తూనే ఉంటా కదండి నేను, మీరు చేస్తూనే ఉండాలి, పిల్లలకు పెడుతూనే ఉండాలి. కొద్దిగా మనకి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలలో అయి అయిపోయింది చూసిరు కదండి మీరు. ఎందుకంటే మనకు ఫస్ట్ పల్లీలు నువ్వులు వేయించుకొని పౌడర్ చేసుకోవడం అది ఒకటే పని దీంట్లో, ఇంకా వేరే పని ఏముందండి మన ఏం లేదు. ఇంకా అదొకటి మనం రెడీ చేసుకున్నామంటే లడ్డూలు ఈజీగా అయిపోతాయి అంతే. గోందు మాత్రం చెప్పిన కదా, అది మొత్తం డ్రై ఫ్రూట్ షాప్లలోనే అవైలబుల్గా ఉంటుంది, మీరు తెచ్చుకోండి అది. అట్లా బాగుంటాయి ఇవి లడ్డూలు. ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు మీ దానికి వస్తాయి అంతే కదండి. అంతే, లేదు సబ్స్క్రైబ్ చేయకుంటే మళ్ళీ నేను చేసిన వీడియోలు మీ దానికి రావు అంతే. అయిపోయినాయండి లడ్డూలన్నీ మనకి. మా ఇంట్లో ఏదన్నా స్వీట్ చేసినా, ఏదన్నా మురుకులు చేసినా, ఏం చేసినా కానీ, స్నాక్ ఐటమ్స్ ఏం చేసినా కానండి, అన్నీ ఇట్లా చుట్టుకున్నాక కొద్దిగానంతా కొద్దిగా ఇట్లా ఇట్లా కొద్దిగా మిగిలాలంటారండి. మొత్తం ఇట్లా ఊడ్చేసినట్టు ఉండొద్దు అని చెప్తారు. మరి మీ ఇంట్లో అట్లా ఉంటుందేమో నాకు కామెంట్ చేయండి. అట్లా అంటే ఏదైనా కానీ ఇట్లా మొత్తము కడిగేసినట్టు చెయ్యొద్దు అని అంటారు మా ఇంట్లో. మా అమ్మనైతే మా అట్లనే అంటది, ఇట్లా కడిగేసినట్టు చెయ్యొద్దు అని అంటది. దీన్ని ఏం చేస్తానంటే ఒక బుజ్జి లడ్డు అయిపోయింది మనకి. ఏం చేద్దామండి, ఒక బుజ్జి లడ్డు అయితే అవుతుంది కదా అట్లా. అంత అయిపోయింది ఫైనల్. ఇక చూడండి ఒక బుజ్జి బుజ్జి లడ్డు అయిపోయింది మనకి. మంచి ఒక తొమ్మిది లడ్డులు అయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఇదిగో సూపర్ వచ్చినాయి కదా. టేస్ట్ కూడా అట్లుంటుందండి, అద్రిపోతుంది టేస్ట్. తీసుకోండి, హెల్దీ లడ్డులు రెడీ అయిపోయినాయి. హాలిడే స్పెషల్ హెల్దీ లడ్డూలు పిల్లలకి, అంతే కదండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా అంటే చాలా హెల్దీ, సూపర్ టేస్ట్ కూడా అదుర్స్ ఇందులో. మీరు చేస్తే మీకు తెలుస్తుందిలేండి, నేను చెప్పడం ఎందుకు, అంతే కదా. మీరు చేయండి, కామెంట్ చేయండి నాకు ఎట్లా వచ్చింది అనేసి. ఇంకేమైనా మీకు మంచి రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను, అంతే కదండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మంచి మంచి వీడియోలతో ఇంకా నేను మీ ముందుకు వస్తూనే ఉంటానండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి వీడియోలు. అంతే. ఇదిగో చూడండి, ఇప్పుడు ఏం చేద్దాం, టేస్ట్ చేసి చూపిస్తా ఎట్లా వచ్చింది అనేది. ఓకేనా? చూడండి, ఏం చెప్పడానికి ఏం లేదు ఇక్కడ, అంత ఫుల్ఫిల్, అంత టేస్ట్ ఉందండి. చాలా బాగుంది, అద్దరిపోయిందండి లడ్డు. నిజం చెప్తున్నా, ఇంకొంచెం తింటా. ఎంత బాగుందంటే చెప్పలేను మాటలల్లా, ఎంత బాగుంది, సూపర్ ఉందండి. బాయ్ అండి, తప్పకుండా ట్రై చేయండి. బాయ్.